దశావతారాల్లో నరుడితో బాగా సంబంధం ఉన్నటువంటి అవతారం, నరుడిగా పుట్టినటువంటి వాడు మరిచిపోలేనటువంటి అవతారం, స్మరించకుండా ఉండడం సాధ్యం కానటువంటి అవతారం రామావతారం. మీరు ఎక్కడైనా చూడండి, ఒక దేవాలయంలో శ్రీ మహావిష్ణువు ఏ అవతారమూర్తిగా వెలిసి ఉండనివ్వండి, లోపల ఉన్నటువంటి మూర్తి ఎవరో మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఆ దేవాలయం యొక్క గోపురం మీద ఇది విష్ణు సంబంధమైనటువంటి దేవాలయం అని తెలియచెప్పేటటువంటి సుదర్శన చక్రాదులు కనపడినప్పుడు దాన్ని విష్ణువాలయం అని పిలుస్తాం. అది మత్స్యమూర్తికి సంబంధించినదై ఉండొచ్చు, వరాహమూర్తిదై ఉండొచ్చు, లేదా నరసింహస్వామిది కావచ్చు, లేదా వామనమూర్తిది కావచ్చు. అది విష్ణువాలయము అంటాం. కానీ విష్ణువు యొక్క అవతారమే అయిన రామాలయాన్ని మాత్రం విష్ణువాలయం అని పిలవం, రామాలయం అనే పిలుస్తాం. ఆ విష్ణువు యొక్క శక్తి స్వరూపిణి అయినటువంటి లక్ష్మీదేవత ఎక్కడ ఉండనివ్వండి, ఆ అమ్మవారి పేరు మనకి స్పష్టంగా తెలిసినా తెలియకపోయినా లక్ష్మీదేవి అంటాం. కానీ ఒక్క రామచంద్రమూర్తి ఇల్లాలుగా వచ్చినటువంటి లక్ష్మీస్వరూపిణి అయినటువంటి సీతమ్మ తల్లిని మాత్రం సీతమ్మ ఆలయం అంటాం. లోకంలో లక్ష్మమ్మ అన్న మాట ఎక్కువ వాడరు, కానీ సీతాలయం అని ఎవ్వరనరు, సీతమ్మ అంటారు. ఇంకా వాళ్ళకి తనివి తీరదు, సీతమ్మ తల్లి అంటారు. అమ్మ తల్లి రెండు మాటలు అక్కర్లేదు, ఒక్క మాట చాలు. కానీ అది తనివి తీరదు. ఏదో పటికి బెల్లం తినేసినటువంటి వాడి నోరు తీపితో మిగిలిపోయినట్టే ఆవిడ పేరు ఎత్తేటప్పటికీ మా అమ్మ సీతమ్మ తల్లి అంటారు. ఆవిడ అంత ప్రఖ్యాతి వహించింది. ఒక నరకాంతగా ఈ భూమి మీద నడయాడింది, పతివ్రత ధర్మాన్ని నిరూపణం చేసింది. రామావతారంలో రామచంద్రమూర్తి ఒక మనుష్యుడు ఎన్ని కష్టాలు పడతాడో అన్ని కష్టాలు పడ్డాడు. కాదు, అసలు ఏ మనుష్యుడు పడనన్ని కష్టాలు పడ్డాడు. అన్ని కష్టాలు పడినా రాముడు విడిచిపెట్టనిది అంటూ ఉంటే ధర్మం ఒక్కటే. ఆయన ఎన్నడూ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. అసలు శ్రీరామాయణాన్ని చదివినప్పుడు మీకు సమాజంలో ఉన్నటువంటి ఏ విషయాన్నైనా సరే శ్రీరామాయణంలోంచి అన్వయం కుదరదన్న విషయం ఉండదు. ప్రతి విషయానికి సంబంధించి అడుగు తీసి అడుగు వేస్తే రామాయణం మనసులో మిగులుతూనే ఉంటుంది. రామాయణం చదువుకున్నవాడు, రామాయణం జీర్ణమైన వాడు పరమ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలడు. ఎందుకంటే రామాయణం చదువుకున్న వాడికి సామాజిక స్థితిగతుల్ని, వ్యక్తుల్ని అవగాహన చేసుకోవడంలో ఒక చక్కటి పరిపూర్ణత ఏర్పడుతుంది. నరుడితో అంత దగ్గర సంబంధం ఉన్న అవతారం, నరుడిగా నడయాడినటువంటి అవతారం రామావతారం. ఆ రామావతారంలో ఎన్నో ఘట్టాలున్నాయి. అన్ని ఘట్టాలలోనూ సీతారామ కళ్యాణ ఘట్టం పరమ ప్రఖ్యాతి వహించింది.
సీతారామ కళ్యాణ ఘట్టాన్ని ఒక్క బాలకాండలోనే మహర్షి చెప్పలేదు. బాలకాండలో ప్రధానంగా చెప్పబడినటువంటి సీతారామ కళ్యాణానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాల్ని అయోధ్యకాండలో సీతమ్మ చేత చెప్పించారు. అయోధ్యకాండలో సీతమ్మ చెప్పినటువంటి రహస్యాల్ని కలుపుకుంటే తప్ప యథార్థానికి సీతారామ కళ్యాణానికి ఒక పరిపూర్ణత లభించదు. సీతారామ కళ్యాణాన్ని జాగ్రత్తగా చదువుకుంటే అసలు వివాహకాండకి సంబంధించినటువంటి విషయాలు ఎన్నో అవగతమవుతాయి. అసలు ఇంట్లో పెళ్లి చేస్తే ఎలా చెయ్యాలి, ఒక గురువు గారి దగ్గర నిలబడినప్పుడు ఎలా నిలబడాలి, ఒక గురువు యొక్క అనుగ్రహం అంటే ఎలా ఉంటుంది, అది ఎలా రక్ష కడుతుంది, గురువు సంకల్పం ఎంత గొప్పదై ఉంటుంది, ఎన్నో విశేషాల్ని సీతారామ కళ్యాణ ఘట్టంలో వాల్మీకి మహర్షి అత్యద్భుతంగా ఆవిష్కరించారు. ఆ సీతారామ కళ్యాణ ఘట్టాన్ని ప్రారంభం చేస్తూ విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తిని తన యజ్ఞరక్షణ కొరకు అన్న మిషతో తీసుకుని వెళ్ళాడు. నిజానికి తన యజ్ఞరక్షణ తాను చేసుకోలేని బలహీనుడు కాడు. రాముడికి సమస్త అస్త్ర సంపదని ప్రదానం చేసినటువంటి వాడు విశ్వామిత్రుడు. అన్నీ తెలుసున్నవాడు రాముణ్ణి తనతో తీసుకువెళ్ళడానికి కారణం సీతారామ కళ్యాణం తాను చెయ్యాలన్నదే ఆయన కోరిక. అందుకే తీసుకెళ్ళాడు. కానీ ఎక్కడా బయటపడడు. నేను రాముడికి వివాహం చేయడానికి తీసుకెడుతున్నాను అని దశరథుడికి చెప్పడు. యజ్ఞ సంరక్షణ కొరకు తీసుకెడుతున్నానని చెప్పాడు. రాముణ్ణి ఒక పరిపూర్ణమైన మనుష్యునిగా దిద్దినటువంటి వాడు విశ్వామిత్రుడు. మీరు శ్రీరామాయణాన్ని బాగా చదివితే ఒక విషయం అర్థమవుతుంది. రాముడు అనబడేటటువంటి ఒక శిల్పాన్ని చెక్కినటువంటి వాళ్ళు ఇద్దరు, ఒకడు వశిష్ఠుడు, ఒకడు విశ్వామిత్రుడు. వీళ్ళిద్దరూ గురుస్థానంలో కూర్చుని అసలు రామచంద్రమూర్తిని చెక్కినటువంటి విధానం అత్యద్భుతం. అసలు వివాహం అంటే ఏమిటి, వివాహం ఎందుకు చేసుకోవాలి, భార్యా స్థానం ఎంత గొప్పది, ఆ భార్యతో ఎలా ప్రవర్తించాలి, వైవాహిక వ్యవస్థలో గృహస్థాశ్రమంలో వచ్చేటటువంటి వైక్లభ్యాలు ఎంతంత దూరం పెడతాయి, భర్త కీర్తికి భార్య ఎలా కారణమవుతుంది, విడాకులన్న మాట అసలు సనాతన ధర్మంలో లేనే లేదన్న సత్యాన్ని ఆవిష్కరిస్తూ ఎంత ఘోర తప్పిదం చేసినా సరే భార్యని సంస్కరించుకుని తన పక్కన కూర్చోపెట్టుకుని ఉన్నతికి తీసుకెళ్లిన వాడే భర్త అని తాను కేవలం ఏదో కథలు చెప్తున్నట్టుగా చెప్తూ రాముని యందు ఉత్సుకతని ప్రేరేపిస్తూ తనతో పాటుగా అనేక ప్రాంతాలకి తీసుకుని వెడితూ ఒక్కొక్క చోట రాముడు ఎందుకు ఈ ఆశ్రమం ఇలా ఉంది, ఇది గొప్ప తపస్సులైనటువంటి వారు ఉండేటటువంటి ప్రాంగణంలా ఉంది, కానీ ఎందుకు ఇప్పుడు ఇలా వెలవెలబోతోంది అని అడిగితే కొన్ని కొన్ని సంక్షిప్తంగా చెప్తాడు విశ్వామిత్రుడు. కాదు కాదు, నాకు వివరంగా వినాలనుంది, నాకు చెప్పండి అని రాముడు అడిగితే అసలు విశ్వామిత్రుడు వర్ణించినటువంటి తీరు అత్యద్భుతం.
నా దృష్టిలో అయితే నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, వివాహ ప్రక్రియ యందు స్నాతకోత్సవము అని ఒకటి ఉంటుంది. అది అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం వరుడి వైపు నుంచి. ఆ స్నాతకోత్సవాన్ని నిజానికి శ్రీరామాయణంలో నిర్వహించినటువంటి వాడు విశ్వామిత్రుడు. ఎందుకని అంటే స్నాతకోత్సవం జరుగుతున్నప్పుడు ప్రధానంగా ఎవరుండాలి అంటే గురువుగారు ఉండాలి. గురువుగారు లేని స్నాతకోత్సవం అర్థం లేని స్నాతకోత్సవం. ఆ స్నాతకోత్సవము అన్న మాటని ఇవాళ మన విశ్వవిద్యాలయాలు కూడా వాడుకుంటున్నాయి. అటువంటి స్నాతకాన్ని చేసిన వాడు నిజానికి విశ్వామిత్రుడే. ఒక గృహస్థుగా తయారు కావలసినటువంటి రామచంద్రమూర్తికి గృహస్థాశ్రమానికి సంబంధించినటువంటి పరిణతిని అంతటినీ కూడా కల్పించాడు. కుశనాభుని యొక్క వృత్తాంతం, కుశనాభుని యొక్క కుమార్తెల వృత్తాంతం, అహల్యా వృత్తాంతం, షణ్ముఖోత్పత్తి, గంగావతరణం, ఇటువంటి ఘట్టాలు చెప్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి రీతి, ఆ శ్లోకాల యొక్క వైవిధ్యం, ఆ శ్లోకాల యొక్క పటుత్వం చదువుతుంటే అసలు రామాయణం అనేటటువంటిది సమాజానికి ఎంత అవసరమో, రామాయణం చదువుకుంటున్నవాడు, రామాయణం చదువుకున్నవాడు ఉత్తమ గృహస్థు కాగలడు. రామాయణం చదువుకున్నవాడు ఉద్యోగానికి వెడితే మంచి ఉద్యోగి కాగలడు. రామాయణం చదువుకున్నవాడు అధికారి అయితే సమర్థుడైన అధికారి కాగలడు. రామాయణం చదువుకున్నవాడు పరమోత్కృష్టమైన శిష్యుడు కాగలడు. రామాయణం చదువుకున్నవాడు ఏది కాలేడని నేను అనవలసి ఉంటుంది. రామాయణం అటువంటి పునాదిని ఇవ్వగలదు, ఆర్ష సంస్కృతికి పునాది. అందుకే మనుష్యత్వం మిగలాలి అంటే రామాయణం చెప్పబడాలి, రామ కథ విని తీరాలి. అటువంటి రాముడికి స్నాతకోత్సవాన్ని నిర్వహించాడు పరోక్షంగా. అసలు గృహస్థాశ్రమం యొక్క వైభవాన్నంతటినీ విశ్వామిత్రుడు తెలియచేశాడు. నేను నిన్ను కళ్యాణం కోసం తీసుకెడుతున్నాను, సీతమ్మని చూద్దువుగానివి అని ఎక్కడా ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడడో, ఒక గురువు మాట ఎంత గంభీరంగా ఉంటుందో, గురువు యొక్క హృదయం ఎంత పవిత్రంగా ఉంటుందో, గురువు సంకల్పం ఎలా శ్రీరామ రక్ష కడుతుందో సీతారామ కళ్యాణ ఘట్టంలో చూసి తీరాలి. తీసుకుని వెడుతున్నాడు రాముణ్ణి. అయిపోయింది యజ్ఞం, తాటకాదులు సంహరింపబడ్డారు. నేను జనక మహారాజు చేస్తున్నటువంటి యజ్ఞం చూడడానికి వెడుతున్నాను రామా అన్నాడంతే. నువ్వు వస్తావా అని అడగలేదు. కానీ గురువుగారితో కలిసి నడవడం, గురువుగారితో కలిసి తిరగడం కన్నా ఇక నేర్చుకోవడానికి వేరొక వ్యవస్థ ఉండదని తెలుసుకున్నవాడు రాముడు.
అసలు ప్రపంచంలో ఏమైనా నేర్చుకోవడము అంటే ఎక్కడ సంభవం అవుతుంది అంటే గురువుగారి పక్కన కూర్చున్నప్పుడే, గురువుగారి ముఖతః విన్నప్పుడే దేనికైనా పరిష్కారం లభిస్తుంది. గురువుగారితో కలిసి ఉండడం కన్నా ఇక జీవితంలో అభ్యున్నతి లేదు. ఇది తెలుసుకున్నవాడు శ్రీరాముడు. అందుకే నేను మిమ్మల్ని అనుగమిస్తాను, మీతో కలిసి నేను మిథిలా నగరానికి వస్తానన్నాడు. రాముడు ఎక్కడికి వెడతాడో అక్కడికి లక్ష్మణస్వామి కూడా వెడతాడు. అందుకే రామలక్ష్మణులిద్దరూ కూడా విశ్వామిత్రుణ్ణి అనుగమించారు. మీరు రామాయణం చదవాలి. రామాయణం అంటే నాకు ఒక వ్యామోహం. ఎంత చమత్కారంగా ఉంటుందంటే విశ్వామిత్రుడు అడుగుతాడు, రామా మనం ఎక్కడుందాం అంటాడు. అంటే విశ్వామిత్రుడితో రాముడు మాట్లాడుతూ వెంటనే ఒక మాట చెప్తాడు. హే భగవన్, హే బ్రహ్మన్ అంటూ ఉంటాడు. గురువుగారు అని పిలవడు, పిలిస్తే హే బ్రహ్మన్ అంటాడు. మీరు పరమేశ్వరుడు, బ్రహ్మవి బ్రహ్మైవ భవతి. నా దృష్టిలో ఈ కంటికి కానరాని పరబ్రహ్మము కరచరణాదులతో నడుస్తోంది మీ రూపంలో. కాబట్టి మీరు నాకు బ్రహ్మన్, మీరు నాకు భగవన్ అంటాడు. ఇక్కడ నీటి సమృద్ధి ఉంది, అందుకుని ఇక్కడ ఉందామన్నాడు. ఏమిటి ఆ మాటకు అర్థం? ఎక్కడుందామని విశ్వామిత్రుడు అడిగితే ఇక్కడ నీటి సమృద్ధి ఉంది ఉందామని అడగడం ఏమిటి అంటే, ఒక గురువు ఉండవలసిన ప్రదేశాన్ని చెప్పగలిగిన వాడెవరో వాడు శిష్యుడు, వాడు అనుగమించిన వాడు. ఒక గురువుకి ప్రధానంగా కావలసింది ఏముంటుంది? వేళ పట్టున స్నానం చెయ్యాలి, సంధ్యావందనం చేసుకోవాలి. సంధ్యావందనం చేస్తే అర్ఘ్యం ఇవ్వడానికి మంచి నీళ్లు కావాలి, ఆచమనం చెయ్యాలి. అసలు నీరు లేకుండా ఎన్ని సౌకర్యాలుంటే మాత్రం అక్కడుండి సంతోషపడిపోవడానికి గురువుగారి హృదయం ఎలా అంగీకరిస్తుంది? ఎక్కడ జల సమృద్ధి ఉందో అక్కడ గురువు ఉండడానికి ఇష్టపడతాడు. అందుకే ఇక్కడ ఉందామంటాడు. అయిపోయింది. జనక మహారాజు గారు కబురు చేశారు. మహాపురుషులు వచ్చినప్పుడు అంతటి చక్రవర్తి కూడా స్వాగతం పలికి అంతఃపురానికి తీసుకెళ్ళాడు. తీసుకెడితే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో కలిసినటువంటి విశ్వామిత్రుడు జనక మహారాజు గారి అంతఃపురానికి వెళ్ళాడు. కుశల ప్రశ్నలయ్యాయి, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు. పరమభక్తితో విశ్వామిత్ర మహర్షికి నమస్కారం చేశాడు జనకుడు కూడా. ఎందుచేత అంటే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి, సర్వే సర్వత్రా నమస్కరింపబడవలసినటువంటి వాడు. అందుకే విశ్వామిత్రుడికి నమస్కరించాడు, అర్ఘ్యపాద్యాదులను ఇచ్చాడు. విశ్వామిత్రుడు మాట్లాడడం అంటే ఎంత గొప్పగా ఉంటుందో, అసలు ఒక మాట మాట్లాడడంలో ఎంత పరిణతి ఉండాలో, ఒక్క మాటతో కార్యాన్ని ఎలా సాధించచ్చో, ఒక మాట మాట్లాడేటప్పుడు తన వెలితితనం బయటపడకుండా తన గాంభీర్యాన్ని నిలబెట్టుకుని తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడం అంటే ఏమిటో, మనిషి వ్యక్తిత్వ ప్రకటనానికి మాట ఎలా సాధన అవుతుందో విశ్వామిత్రుడు మాట్లాడేటటువంటి మాట తీరు గమనిస్తే తెలుస్తుంది.